ఓం శాంతి. ఈరోజు మురళి డేట్ 29 జనవరి 2026. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలు, మీ మధురమైన తండ్రిని స్మృతి చేసినట్లయితే మీరు సతోప్రధాన దేవతలుగా అవుతారు. పూర్తి ఆధారమంతా స్మృతి యాత్రపైనే ఉంది. ప్రశ్న: ఎలాగైతే తండ్రి ఆకర్షణ పిల్లలకు కలుగుతుందో అలా ఏ పిల్లల ఆకర్షణ సర్వులకు కలుగుతుంది? జవాబు: పుష్పాలుగా అయిన పిల్లలు అందరినీ ఆకర్షిస్తారు. వారు చిన్నపిల్లల సమానము పుష్పాల వలె ఉంటారు. వారికి వికారాల గురించి తెలియదు కనుక వారు అందరినీ ఆకర్షిస్తారు. అలా పిల్లలైన మీరు కూడా ఎప్పుడైతే పుష్పాలుగా పవిత్రులుగా అవుతారో అప్పుడు మీపై అందరికీ ఆకర్షణ కలుగుతుంది. మీలో వికారాల ముళ్ళు ఏవి ఉండరాదు. ఓం శాంతి. ఇది పురుషోత్తమ సంగం యుగమని ఆత్మీక పిల్లలకు తెలుసు. మీ భవిష్య పురుషోత్తమ ముఖాన్ని చూస్తున్నారా? పురుషోత్తమ శరీరాన్ని చూస్తున్నారా? మేము మళ్ళీ నూతన ప్రపంచంలో, నూతన ప్రపంచమైన సత్యుగంలో లక్ష్మీనారాయణల వంశావళిలో వస్తాము, అనగా సుఖధామంలోకి వస్తాము, లేక పురుషోత్తములుగా అవుతామని అనుభవం చేస్తారు. కూర్చుని ఉండగానే ఈ ఆలోచనలు వస్తాయి. చదువుకుంటున్న విద్యార్థులు ఏ తరగతిలో చదువుతున్నారో అది తప్పకుండా బుద్ధిలో ఉంటుంది కదా. నేను బ్యారిస్టర్ లేక ఫలానా అవుతాను అని కూడా తప్పకుండా బుద్ధిలో ఉంటుంది కదా. అలాగే మీరు కూడా ఇక్కడ కూర్చున్నప్పుడు మేము విష్ణు వంశంలోకి వెళ్తామని మీకు తెలుసు. విష్ణువుకు రెండు దేవీ దేవత రూపాలున్నాయి, లక్ష్మీ నారాయణ. ఇప్పుడు మీ బుద్ధి అలౌకికంగా ఉంది. ఇతర ఏ మనుషుల బుద్ధిలోనూ ఈ విషయాలు రమించవు. పిల్లలైన మీ బుద్ధిలో ఈ విషయాలన్నీ ఉన్నాయి. ఇది సాధారణ సత్సంగం కాదు. ఇక్కడ కూర్చున్నప్పుడు సత్యమైన బాబా ఎవరినైతే శివుడు అని అంటామో వారి జతలో కూర్చున్నామని భావిస్తారు. శివబాబాయే రచయిత. వారికే రచన యొక్క ఆది మధ్య అంతాలు తెలుసు. వారు ఆ జ్ఞానాన్ని పిల్లలకు ఇస్తారు. నిన్న జరిగిన విషయం వలె వినిపిస్తారు. ఇక్కడ కూర్చున్నప్పుడు మనము ఆత్మలము, ఈ శరీరం పరివర్తనై దేవతా శరీరం తీసుకునేందుకు ఇక్కడికి వచ్చామని గుర్తుంటుంది కదా. ఇది నా తమో ప్రధానమైన పాత శరీరమని, దీన్ని మార్చుకుని ఎలాంటి లక్ష్మీనారాయణలుగా అవ్వాలని ఆత్మ చెప్తుంది.
ముఖ్య ఉద్దేశం ఎంత శ్రేష్టమైనది! చదివించే టీచర్ చదివే విద్యార్థుల కంటే తప్పకుండా చురుకైన వారిగా ఉంటారు కదా. చదివిస్తారు, మంచి కర్మలు నేర్పిస్తారు. కనుక తప్పకుండా ఉన్నతంగా ఉంటారు కదా. సర్వోన్నతుడైన భగవంతుడు మమ్మల్ని చదివిస్తున్నారు అని మీకు తెలుసు. భవిష్యత్తులో మేము దేవతలుగా అవుతామని మీకు తెలుసు. మనం చదువుతున్నది భవిష్య నూతన ప్రపంచం కొరకు. వేరెవ్వరికీ నూతన ప్రపంచం గురించి తెలియదు. ఈ లక్ష్మీనారాయణులు నూతన ప్రపంచానికి అధికారులుగా ఉండేవారని ఇప్పుడు మీ బుద్ధిలోకి వస్తుంది. కనుక తప్పకుండా మళ్ళీ పునరావృతం అవుతుంది. కనుక తండ్రి చెప్తారు, మిమ్మల్ని చదివించి మనుషుల నుండి దేవతలుగా చేస్తాను. దేవతల్లో కూడా తప్పకుండా నంబర్ వారుగా ఉంటారు. దైవీ రాజధాని ఉంటుంది కదా. నేను ఆత్మనని, పతితంగా ఉండే నా ఆత్మ ఇప్పుడు పావనంగా అయ్యేందుకు పావనమైన తండ్రిని స్మృతి చేస్తుందని పూర్తి రోజంతా మీకు ఇదే ఆలోచన వస్తూ ఉంటుంది. స్మృతి అంటే ఏమో కూడా తెలుసుకోవాలి. ఆత్మ తన మధురమైన తండ్రిని స్మృతి చేస్తుంది. తండ్రి స్వయంగా చెప్తారు, పిల్లలు నన్ను స్మృతి చేయటం ద్వారా మీరు సతోప్రధానమైన దేవతలుగా అవుతారు. పూర్తి ఆధారమంతా స్మృతి యాత్ర పైన ఉంది. పిల్లలు ఎంత సమయం స్మృతి చేస్తున్నారు అని తండ్రి తప్పకుండా అడుగుతారు కదా. స్మృతి చేయటంలోనే మాయతో యుద్ధం జరుగుతుంది. ఇది యాత్ర కాదు, యుద్ధం లాంటిదని, ఇందులో విఘ్నాలు చాలా వస్తాయని మీరు స్వయం భావిస్తారు. స్మృతి యాత్రలో ఉండటంలోనే మాయ విఘ్నాలు వేస్తుంది, అనగా స్మృతిని మరిపింపచేస్తుంది. బాబా మీ స్మృతిలో ఉన్నప్పుడు మాకు మాయా తుఫానులు చాలా వస్తాయని కూడా చెప్తారు. మొట్టమొదట తుఫాను దేహాభిమానం, తర్వాత కామము, క్రోధము, లోభము, మోహము, అహంకారము. పిల్లలు చెప్తారు, బాబా మేము స్మృతిలో ఉన్నప్పుడు ఏ విఘ్నాలు రాకూడదని చాలా ప్రయత్నం చేస్తాము, అయినా తుఫాన్లు వస్తాయి. నేడు క్రోధం యొక్క తుఫాను వచ్చిందని, ఈరోజు లోభం యొక్క తుఫాను వచ్చిందని, ఈరోజు మా స్థితి బాగుంది, ఏ తుఫాను రాలేదు. స్మృతి యాత్రలో పూర్తి రోజంతా ఉన్నాము, చాలా ఖుషీగా ఉన్నాము, బాబాను చాలా స్మృతి చేశాము అని కూడా అంటారు. స్మృతిలో ప్రేమ బాష్పాలు ప్రవహిస్తూ ఉంటాయి. తండ్రి స్మృతిలో ఉండటం వలన మీరు చాలా మధురంగా అవుతారు. మేము మాయ చేతిలో ఓడిపోతూ ఓడిపోతూ ఎక్కడి వరకు వచ్చి చేరారో కూడా పిల్లలైన మీరు తెలుసుకున్నారు. కల్పంలో ఎన్ని నెలలు ఎన్ని రోజులు ఉన్నాయో పిల్లలు లెక్క తీస్తారు. బుద్ధిలోకి వస్తుంది కదా. లక్షల సంవత్సరాల ఆయువు ఉందని ఒకవేళ ఎవరైనా చెప్పినట్లయితే దానిని ఎవ్వరూ లెక్క పెట్టలేరు. ఈ సృష్టి చక్రం తిరుగుతూ ఉంటుందని తండ్రి అర్థం చేయిస్తారు. ఈ పూర్తి చక్రంలో ఎన్ని జన్మలు తీసుకుంటామో, ఎలా రాజ్యంలోకి వెళ్తామో మీకు తెలుసు కదా.
ఇవి పూర్తిగా కొత్త విషయాలు. నూతన ప్రపంచం కొరకు నూతన జ్ఞానం. స్వర్గం అని నూతన ప్రపంచాన్ని అంటారు. ఇప్పుడు మేము మనుషులము, దేవతలుగా అవుతున్నామని మీరు చెప్తారు. దేవతా పదవి ఉన్నతమైనది. మనము పూర్తి భిన్నమైన జ్ఞానాన్ని తీసుకుంటున్నామని పిల్లలైన మీకు తెలుసు. మమ్మల్ని చదివించేవారు కూడా పూర్తి భిన్నమైన వారు, విచిత్రమైన వారు. వారికి ఈ సాకార చిత్రం లేదు. వారు నిరాకారులు. డ్రామాలో ఎంత మంచి పాత్ర రచింపబడిందో చూడండి. తండ్రి ఎలా చదివిస్తారు? కనుక నేను ఫలానా తనువులో వస్తానని స్వయం తెలుపుతున్నారు. ఏ తనువులో వచ్చేది కూడా తెలిపిస్తారు. ఒకే తనువులోనే వస్తారా అని మనుషులు సంశయపడతారు. కానీ ఇది డ్రామా కదా, ఇందులో మార్పులు జరగవు. ఈ విషయాలు మీరు మాత్రమే వింటారు, ధారణ చేస్తారు, వినిపిస్తారు. శివబాబా మనల్ని ఎలా చదివిస్తారో ఇతరులకు వినిపిస్తారు. మనము మళ్ళీ ఇతర ఆత్మలకు ఈ చదువు చదివిస్తాము. చదివించేది ఆత్మనే, నేర్చుకునేది కూడా ఆత్మనే. ఆత్మయే నేర్పిస్తుంది. ఆత్మ అత్యంత విలువైనది. ఆత్మ అవినాశి, అమరము. కేవలం శరీరం సమాప్తమవుతుంది. ఆత్మలమైన మనము మన పరంపిత పరమాత్మ నుండి జ్ఞానాన్ని తీసుకుంటున్నాము. రచయిత రచనల ఆది మధ్యాంతాలు 84 జన్మల జ్ఞానం తీసుకుంటున్నాము. జ్ఞానం తీసుకునేది ఎవరు? ఆత్మ. ఆత్మ అవినాశి. మోహం కూడా అవినాశి. శరీరంపై మోహాన్ని ఉంచుకుంటూ వచ్చారు. ఇప్పుడు మీరు ఆత్మ అని శరీర భావాన్ని వదిలేయాలని తెలుసుకున్నారు. నేను ఆత్మ, ఈ పని చేశాను. నేను ఆత్మ, ఈరోజు ఈ భాషణం చేశాను. నేను ఆత్మ, ఈరోజు బాబాను చాలా స్మృతి చేశాను అని కొందరు పిల్లలు రాస్తారు. వారు సుప్రీం ఆత్మ, జ్ఞానసాగర్లు. పిల్లలైన మీకు ఎంత జ్ఞానాన్ని ఇస్తారు? మూలవతనము, సూక్ష్మవతనం గురించి మీకు తెలుసు. మనుషుల బుద్ధిలో అయితే ఏమీ లేదు. రచయిత ఎవరో మీ బుద్ధిలో ఉంది. వారు ఈ మనుష్య సృష్టి యొక్క సృష్టికర్త అని గాయనం చేయబడతారు. కనుక తప్పకుండా కర్తవ్యం చేసే ఉంటారు. ఆత్మ పరమాత్మల గురించి తెలిసిన మనుషులు మీరు తప్ప ఎవరూ లేరు. స్వయాన్ని ఆత్మగా భావించమనే జ్ఞానాన్ని తండ్రి మాత్రమే ఇస్తారు. మీరు స్వయాన్ని శరీరంగా భావించి తలక్రిందులుగా వ్రేలాడుతున్నారు. ఆత్మ సచ్చిత్ ఆనంద స్వరూపం. ఆత్మకు అన్నిటికన్నా ఎక్కువ మహిమ ఉంది. తండ్రి ఆత్మకు ఎంతటి మహిమ ఉంది? వారే దుఃఖహర్త, సుఖకర్త. దోమలు మొదలైన వాటిని నీవు దుఃఖహర్త, సుఖకర్త, జ్ఞానసాగరుడు అని మహిమ చేయరు.
ఇది తండ్రి మహిమ. మీరు కూడా ప్రతి ఒక్కరూ మాస్టర్ దుఃఖహర్త సుఖకర్తలే. ఎందుకంటే మీరు అందరి దుఃఖాన్ని హరించి సుఖంనిచ్చే ఆ తండ్రి పిల్లలు కదా. అర్ధకల్పానికి సుఖాన్ని ఇస్తారు. ఈ జ్ఞానం వేరెవ్వరిలోనూ లేదు. ఒక్క బాబాయే జ్ఞానసాగర్లు. మనలో ఏ జ్ఞానమూ లేదు. తండ్రిని గురించి తెలుసుకోలేదంటే ఇక మిగిలిన జ్ఞానం ఏముంటుంది? మాకు తెలిసి ఉంటే మొదటే జ్ఞానం తీసుకునేవారం కదా. మాకు ఈ జ్ఞానం కొంచెం కూడా తెలియదని ఇప్పుడు మీరు ఫీల్ చేస్తారు. చిన్నపిల్లల్లో జ్ఞానం ఉండదు, వారిలో ఏ అవగుణాలు ఉండవు. కనుక వారిని మహాత్ములు అని అంటారు. ఎందుకంటే పవిత్రంగా ఉంటారు. ఎంత చిన్నపిల్లలుగా ఉంటారో అంత నెంబర్ 1 పుష్పాలుగా ఉంటారు. పూర్తిగా కర్మాతీత స్థితి వలె ఉంటుంది. వారికి కర్మ వికర్మల గురించి ఏమీ తెలియదు. కేవలం తమను గురించే తెలుసు. వారు పుష్పాలు కనుకనే ఇప్పుడు బాబా ఎలా ఆకర్షిస్తారో అలా పిల్లలు అందరినీ ఆకర్షిస్తారు. మిమ్మల్ని అందరినీ పుష్పాలుగా తయారు చేసేందుకే బాబా వచ్చారు. మీలో కొందరు చాలా చెడ్డ ముళ్ళగా కూడా ఉన్నారు. 5 వికారాలని ముళ్ళు ఉన్నాయి కదా. ఈ సమయంలో మీకు పుష్పాలు మరియు ముళ్ళ జ్ఞానం ఉంది. ముళ్ళ అడవి కూడా ఉంటుంది. తుమ్మ ముళ్ళు చాలా పెద్దవిగా ఉంటాయి. ఆ ముళ్లతో చాలా వస్తువులు కూడా తయారవుతాయి. మనుషులతో పోల్చబడతాయి. ఈ సమయంలో చాలా దుఃఖమిచ్చే మనుషులు ముళ్ళ వంటి వారు కనుక ఇది దుఃఖ ప్రపంచమని చెప్పబడుతుందని తండ్రి తెలుపుతున్నారు. తండ్రిని సుఖదాత అని కూడా అంటారు. మాయారావణుడు దుఃఖదాత. సత్యుగంలో మాయ ఉండదు కనుక ఈ విషయాలేవి అక్కడ ఉండవు. డ్రామాలో ఒక పాత్ర రెండుసార్లు ఉండదు. పూర్తి ప్రపంచంలో ఏ పాత్ర జరుగుతుందో అదంతా కొత్తదని బుద్ధిలో ఉంది. మీరే విచారం చేయండి. సత్యుగం నుండి ఇప్పటి వరకు చేసిన పాత్రలన్నీ రోషులన్నీ మారిపోతాయి. 5000 సంవత్సరాల పూర్తి కర్మల రికార్డ్ ఆత్మలో నిండి ఉంది. అది మారశాలదు. ప్రతి ఆత్మలో తమ పాత్ర నిండి ఉంది. ఈ ఒక్క విషయం కూడా ఎవరూ అర్థం చేసుకోలేరు. ఇప్పుడు ఆది మధ్యాంతాలు మీకు తెలుసు. ఇది స్కూల్ కదా. సృష్టి ఆది మధ్యాంతాలను తెలుసుకోవాలి. తర్వాత తండ్రిని స్మృతి చేసి పవిత్రంగా అయ్యే చదువు చదవాలి. మేము ఎలా అవ్వాలని ఇంతకు ముందేమైనా తెలుసా? తండ్రి చాలా స్పష్టంగా తెలియజేస్తున్నారు. మీరు మొదటి నంబర్లో ఇలా ఉండేవారు. తర్వాత క్రిందకు దిగుతూ దిగుతూ ఇప్పుడు ఎలా అయిపోయారో చూడండి. ప్రపంచం ఎలా అయిపోయిందో చూడండి. ఎంతమంది మనుషులున్నారు. ఈ లక్ష్మీనారాయణ రాజధాని ఎలా ఉండేదో, మీరు ఎక్కడ ఉండేవారో, ఎలా వజ్ర వైడూర్యాలు భవనాలు ఉండేవో ఆలోచించండి.
ఇప్పుడు మేము స్వర్గవాసులుగా అవుతున్నామని, ఇక్కడ మేము మా భవనాలు మొదలైనవి తయారు చేస్తామని బుద్ధిలోకి వస్తుంది. శాస్త్రాల్లో చూపిన విధంగా సముద్రం క్రింద నుండి ద్వారకా పైకి రాదు. శాస్త్రాల పేరే కొనసాగుతుంది. పుస్తకాలు చదువు కొరకే ఉంటాయి. మరికొన్ని నవలలు కూడా ఉంటాయి. పోతే వీటిని పుస్తకాలు లేక శాస్త్రాలు అని అంటారు. అవి చదువుకునే పుస్తకాలు. శాస్త్రాలను చదివేవారిని భక్తులు అని అంటారు. భక్తి, జ్ఞానం రెండు వేర్వేరు వస్తువులు. ఇప్పుడు దేనిపై వైరాగ్యం? భక్తిపైన లేక జ్ఞానంపైన? తప్పకుండా భక్తిపైనే అని చెప్తారు. ఇప్పుడు మీకు జ్ఞానం లభిస్తూ ఉంది. దీని ద్వారా మీరు ఇంత శ్రేష్టంగా అవుతారు. ఇప్పుడు తండ్రి మిమ్మల్ని సుఖదాతలుగా చేస్తారు. సుఖధామంనే స్వర్గమని అంటారు. మీరు సుఖధామానికి వెళ్ళేవారు కనుక మిమ్మల్నే చదివిస్తారు. ఈ జ్ఞానం కూడా మీ ఆత్మని తీసుకుంటుంది. ఆత్మకు ఏ ధర్మము లేదు. అది ఆత్మ. ఆత్మ ఎప్పుడు శరీరంలోకి వస్తుందో అప్పుడు శారీర ధర్మం వేరుగా ఉంటుంది. ఆత్మధర్మమేది? ఒకటేమో ఆత్మ బిందువు లాంటిది, శాంతి స్వరూపం, శాంతిధామము లేక ముక్తిధామంలో ఉంటుంది. పిల్లలందరికీ హక్కు ఉందని ఇప్పుడు తండ్రి తెలియజేస్తున్నారు. చాలామంది పిల్లలు వేరే వేరే ధర్మాల్లోకి కన్వర్ట్ అయ్యారు. వారు మళ్ళీ తమ తమ నిజ ధర్మంలోకి వచ్చేస్తారు. ఎవరైతే దేవీ దేవతా ధర్మాన్ని వదిలి ఇతర ధర్మాల్లోకి వెళ్ళిపోయారో ఆ ఆకులన్నీ తమ స్థానాలకు తిరిగి వచ్చేస్తాయి. ఎవరు హిందువుల నుండి ముసల్మాన్లుగా అయినారో వారిని షేకులు అని అంటారు. ఉదాహరణకి షేక్ మొహమ్మద్. ఈ విషయాలన్నీ వేరెవ్వరూ అర్థం చేసుకోలేరు. మొట్టమొదట తండ్రి పరిచయంను ఇవ్వాలి. ఇందులోనే అందరూ తికమకపడి ఉన్నారు. మనందరినీ ఎవరు చదివిస్తున్నారో పిల్లలైన మీకు తెలుసు. తండ్రి చదివిస్తున్నారు. కృష్ణుడైతే దేహదారి, బ్రహ్మను దాదా అని అంటారు. అందరూ సోదరులే కదా. ఇకపోతే పదవులపై ఆధారపడి ఉంది. ఇది సోదరుని శరీరం, ఇది సోదరి శరీరమని మీకు తెలుసు. ఆత్మ ఒక చిన్న నక్షత్రం వంటిదని, ఈ జ్ఞానమంతా చిన్న నక్షత్రంలో ఉందని మీకు తెలుసు. ఈ నక్షత్రము శరీరం లేకుండా మాట్లాడలేదు. నక్షత్రానికి పాత్ర అభినయం చేసేందుకు అవయవాలు కూడా అవసరం. నక్షత్రాల ప్రపంచమే వేరు. మళ్ళీ ఇక్కడికి వచ్చి ఆత్మ శరీరాన్ని ధరిస్తుంది. అది ఆత్మల ఇల్లు. ఆత్మ ఒక చిన్న బిందువు, శరీరం పెద్ద వస్తువు. కనుక దీన్ని ఎంతగా స్మృతి చేస్తారు? ఇప్పుడు మీరు ఒక్క పరంపిత పరమాత్ముని స్మృతి చేయాలి. ఇదే సత్యం. ఆత్మలు పరమాత్మల మేళా జరుగుతుంది.
ఆత్మ పరమాత్మ చాలా కాలం నుండి వేరుగా ఉన్నారని గాయనం కూడా ఉంది. మనం తండ్రి నుండి వేరయ్యాం కదా. ఎంత సమయం వేరయ్యామో గుర్తుకు వస్తుంది. బాబా కల్పకల్పం ఏదైతే వినిపిస్తూ వచ్చారో అదే వచ్చి వినిపిస్తారు. ఇందులో కొద్దిగా కూడా వ్యత్యాసం ఉండదు. క్షణక్షణం ఏ కర్మ నడుస్తుందో అది కొత్తది. ఒక సెకండ్ గడుస్తుంది, నిమిషం గతిస్తుంది. వాటిని వదిలేస్తూ వెళ్తారు. అలా గడుస్తూ ఉన్నందున ఇన్ని సంవత్సరాలు, ఇన్ని రోజులు, నిమిషాలు, ఇన్ని సెకండ్లు దాటి వచ్చామని అంటారు. పూర్తి 5000 సంవత్సరాలు అయిపోతే మళ్ళీ 1వ నెంబర్ నుండి ప్రారంభమవుతుంది. ఖచ్చితమైన లెక్క ఉంది కదా. నిమిషము, సెకండు అన్నీ నోట్ చేసుకుంటారు. వీరు ఎప్పుడు జన్మ తీసుకున్నారు అని ఇప్పుడు మిమ్మల్ని ప్రశ్నిస్తే మీరు లెక్క పెట్టి చెప్తారు. కృష్ణుడు మొదటి నెంబర్లో జన్మించారు. శివుని జన్మ గురించి నిమిషాలు, సెకండ్లు ఏవి చెప్పలేరు. కృష్ణుని తిథి తారీఖు పూర్తిగా రాయబడి ఉంది. మనుషుల గడియారాలలో నిమిషాలు, సెకండ్లు వ్యత్యాసం రావచ్చు. శివబాబా అవతరణలో అసలు వ్యత్యాసం రానే రాదు. ఎప్పుడు వచ్చారో తెలియని కూడా తెలియదు. సాక్షాత్కారమైనప్పుడు వచ్చారని కూడా చెప్పలేము. సుమారుగా చెప్తారు, అంతేకాని ఆ సమయంలో ప్రవేశించారని కాదు. నేను ఫలానా అవుతానని సాక్షాత్కారం అయింది. అచ్చా, మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియస్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ఆత్మిక తండ్రికి ఆత్మిక పిల్లల యొక్క ప్రియస్మృతులు మరియు నమస్తే, నమస్తే, నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారము. ఫస్ట్ పాయింట్, సుఖధామానికి వెళ్లేందుకు సుఖదాతలుగా అవ్వాలి. అందరి దుఃఖాన్ని హరించి సుఖాన్ని ఇవ్వాలి. ఇప్పుడు దుఃఖంనిచ్చేవారిగా ముళ్ళగా అవరాదు. సెకండ్ పాయింట్, ఈ వినాశీ శరీరంలో ఆత్మనే అత్యంత విలువైనది, అదే అమరమైనది, అవినాశి. కనుక అవినాశి వస్తువును ప్రేమించాలి. దేహభావంను సమాప్తి చేసుకోవాలి. ఈరోజు వరదానము, మీ అనాది ఆది స్వరూపం యొక్క స్మృతి ద్వారా నిర్బంధనులుగా తయారయ్యే మరజీవాభవ. ఎలాగైతే తండ్రి దేహాన్ని అప్పుగా తీసుకుంటాడో, బంధనంలోకి రాడో, అలా మరజీవా జన్మ తీసుకున్న పిల్లలైన మీరు శరీరం యొక్క సంస్కారాల యొక్క స్వభావం యొక్క బంధనాల నుండి ముక్తులు కావండి. ఎప్పుడు కావాలో, ఎలా కావాలో అలాంటి సంస్కారాలను సొంతం చేసుకోండి. ఎలాగైతే తండ్రి నిర్బంధనంగా ఉన్నారో అలా నిర్బంధనలుగా అవ్వండి. మూలవతనం యొక్క స్థితిలో స్థితమైన తర్వాత క్రిందకి రండి.
తమ అనాది ఆది స్వరూపం యొక్క స్మృతిలో ఉండండి. అవతరించిన ఆత్మగా భావించి కర్మలు చేస్తే ఇతరులు కూడా మిమ్మల్ని ఫాలో చేస్తారు. స్లోగన్: స్మృతి యొక్క వృత్తి ద్వారా వాయుమండలాన్ని శక్తివంతంగా చేయటమే మనసా సేవ. అవ్యక్త సూచన: ఈ అవ్యక్త మాసంలో బంధన్ముక్తులుగా ఉండి జీవన్ముక్త స్థితిని అనుభవం చేయండి. ఎంతవరకు ఎలాంటి ఆకర్షణ ఉన్నా, అది సంకల్ప రూపంలో ఉన్నా, సంబంధ రూపంలో ఉన్నా, సంపర్క రూపంలో ఉన్నా, మీలోని ఏదైనా విశేషత వైపు ఉన్నా, ఏ ఆకర్షణ అయినా సరే అది బంధన్యుక్తంగా చేసేస్తుంది. ఈ ఆకర్షణ అశరీరిక కానివ్వదు. అంతేకాక వారు ఇతరులను విశ్వ కళ్యాణకారులుగా కూడా చేయలేరు. అందువలన మొదట స్వయం ఆకర్షణ ముక్తులుగా అవ్వండి. అప్పుడు విశ్వానికి ముక్తి మరియు జీవన్ముక్తి వారసత్వాన్ని ఇప్పించగలరు. అచ్చా, ఓం శాంతి.